హలో అండి, నమస్తే. Welcome to my channel renutho kasepu. అప్పుడప్పుడు నోరు అస్సలు బాగుండదు, నాలుకకి ఏ రుచి తెలియదు. అలాంటప్పుడు బెస్ట్ ఆప్షన్ రోటి పచ్చడి. పైగా ఈ చలికాలంలో కారం కారంగా రోటి పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి తగిలించుకొని పచ్చడిని ఎర్రగా కలుపుకొని ఉల్లిపాయ నంచుకొని తింటుంటే ఉంటుందండి, చచ్చిపోయిన నాలుక కూడా లేచి బ్రేక్ డాన్స్ చేస్తుంది. అలాంటిదే ఈ menthikurarotipachadi. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. ఎప్పుడైనా సరే రోటి పచ్చడిలో నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే వెన్నలాగా గొంతులోకి జారిపోతుంది పచ్చడి. తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని 2 నిమిషాలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలని నూనెలో వేసేటప్పుడు ఇలా తుంచి వేసుకుంటే పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు పైన తెల్ల తెల్లగా డాట్స్ డాట్స్గా వస్తాయి కదా, అప్పటిదాకా అంటే 2 నిమిషాలు వేయించుకొని ఆ తర్వాత ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కారానికి తగినట్లుగా చూసి వేసుకోండి. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి మిర్చీలు కొంచెం ఎక్కువే వేసాను. ఎండుమిర్చి కూడా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక్క స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. మినపప్పు కూడా 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. పెద్ద స్పూన్తో వేసుకోండి. ధనియాలను కూడా చక్కగా 2 నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎలాగో ఇందులో మనం మెంతికూర వేస్తున్నాం కాబట్టి, మెంతికూర పచ్చడే కాబట్టి మెంతులు వేయాల్సిన అవసరం లేదు. ఆవాలు వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నిండా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఆవాలు నువ్వులు త్వరగా వేగిపోతాయి కనుక ఒకసారి ఇలా కలుపుకొని నువ్వులు కొంచెం లావుగా అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. చూసారా, మినపప్పు మంచి కలర్ వచ్చాయి. అలాగే నువ్వులు కూడా పొంగాయి కాబట్టి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దినుసులు ఏమీ మాడకుండా చక్కగా లోటు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. తర్వాత వేయించుకున్నవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో నూనె ఎలాగో కొద్దిగా ఉంది కాబట్టి నేను అందులోనే శుభ్రం చేసుకున్న మెంతికూరని వేశాను. ఒక గుప్పుడు మెంతికూర, లేత లేత కాడలు కూడా వేసేసాను. ఇప్పుడు ఈ మెంతికూరని నూనెలోనే 4-5 నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదని మనందరికీ తెలుసు కదా. ఇలా రోటి పచ్చళ్ళ రూపాన గనక చేసుకుంటే పిల్లలు కూడా చక్కగా తింటారు. మెంతికూర కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మరి కొంచెం నూనె కూడా వేశాను నేను. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి. టొమాటో ముక్కలు కూడా వేగాలి కదా, అందుకని నూనె వేసాను. చెప్పాను కదా, పచ్చళ్ళలో అంటే నిలవ పచ్చళ్ళలోనే కాదండి, ఇలాంటి రోటి పచ్చళ్ళల్లో కూడా నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే కలుపుకుంటే వెన్నలాగా ఉంటుంది. తినేటప్పుడు గొంతులో చక్కగా జారిపోయి రుచి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని చక్కగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసుకొని చక్కగా టొమాటోల్ని మగ్గించుకోవాలి.
అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా టొమాటోలు చక్కగా వేగేటప్పుడే ఇందులో కొద్దిగా చింతపండు కూడా తీసుకొని కడిగి ఇందులో వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేయొద్దు, పుల్లగా ఉంటే పచ్చడి అస్సలు బాగుండదు. టొమాటోలో నీరంతా పోయి చక్కగా ఇలా నూనె పైకి తేలేటప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా చల్లారనివ్వాలి. మీరు మామూలుగా టమాటో పచ్చడి చేసేటప్పుడైనా ఒక గుప్పుడు మెంతికూర వేసుకోండి, అసలు ఎంత రుచిగా ఉంటుందో టమాటో పచ్చడి. ఇప్పుడు ముందు వేసిన దినుసులన్నీ ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని అందులోనే జీలకర్ర వెల్లుల్లి కూడా వేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాబచ్చాగా ఉంటే చాలు, మరి మెత్తగా అవసరం లేదు. తర్వాత ఇందులోనే వేయించుకున్న మెంతాకు టమాటోలు కూడా వేసేసుకొని దీన్ని మళ్ళీ ఒకేసారి గ్రైండ్ చేయకుండా 2 సార్లు పల్సిస్తే సరిపోతుంది. గ్రైండ్ చేస్తే మెత్తగా అయిపోతుంది కదా, అదే పల్స్ ఇచ్చామంటే ఇలాగా అచ్చం రోట్లో నూరిన పచ్చడిలాగే ఉంటుంది. ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను చేసిన పచ్చడిలో సగం పచ్చడి సపరేట్ చేస్తున్నాను. మిగతా సగం జార్లో ఉన్న పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలు వేసి మరొక్కసారి పల్స్ ఇచ్చాను. ఎక్కువసార్లు కూడా పల్స్ ఇవ్వద్దండి, జస్ట్ ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ పచ్చడిలో తాలింపు పెట్టుకుందాం. ఎంత టేస్టీగా పచ్చడి చేసుకున్నా కొద్దిగా నూనె వేసైనా తాలింపు పెట్టుకోకపోతే ఆ రుచి రాదు. కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకోవాలి. పచ్చెనపప్పు నేను కాసిన ఎక్కువే వేశాను. జీలకర్ర పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడే ఎక్కువ పడిందని నేను ఇందులో వేయలేదు. తర్వాత ఇందులో ఎండుమిర్చి అలాగే ఇంగువ కూడా వేసుకొని చక్కగా పప్పులు వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుంటే తాలింపు కూడా రెడీ. అన్నట్లు వీడియోని లైక్ చేశారా? తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ తాలింపుని 2 పచ్చళ్ళలో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కలిపిన పచ్చడిని మాత్రం ఒక్క రోజులోనే అయిపించేసుకోవాలన్నమాట. అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఉల్లిపాయ కలపని పచ్చడి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా చక్కగా నిల్వ ఉంటుంది, రుచి ఏమాత్రం తగ్గదు. ఇలా 2 రకాలుగా ఈ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పచ్చడిలోకి ఆమ్లెట్ కూడా మంచి కాంబినేషన్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Thank you for watching.